ఈ ధనవంతుని పేరు జోకీం, పుణ్యమాత మరియమ్మ కన్న తండ్రి. ఈ ధన్యుడు జోకీం గారి ధర్మపత్ని అన్నమ్మ, మరియమ్మ యొక్క కన్న తల్లి.
యజమానుడా, ఏంటి అలా విచారంగా కూర్చొని ఉన్నావు?
ఏం లేదు అన్నా, ఆ దేవుడు మంచి ఆనందాన్ని, చక్కని జీవితాన్ని, మంచి భార్యని ఇచ్చున్నాడు. కానీ
యజమానుడా,
ఇంతగా ఇచ్చిన దేవునికి మనం ఏమిస్తున్నాము? అసలు ప్రార్థిస్తున్నామా?
అది నేను ఆలోచించున్నాను నా యజమానుడా. కానీ తగిన సమయమందు దేవుడు మన ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చేవాడు. మనము మోషే ధర్మశాస్త్ర ఆజ్ఞ ప్రకారము యెరూషలేము దేవాలయంకి వెళ్ళి మనం మొక్కుబళ్ళు చెల్లించాలి. ముందు దాని గురించి ఆలోచించండి, చింతించకండి.
అయ్యో అవునన్నమ్మా, నేను మర్చిపోయి ఉన్నాను. మన పనివారికి నేను చెప్తాను సిద్ధపరచమని. ఇప్పుడే వెళ్దాము.
యెరూషలేము దేవాలయ ప్రధానాధికారి గారు.
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లించుము. స్తోత్రం స్తోత్రం తండ్రి, నా దేవా రక్షక, స్తోత్రం స్తోత్రం తండ్రి, దేవా స్తోత్రం నాయనా స్తోత్రం.
ప్రభు పేరిట దైవజనులకు వందనములు.
దేవుని పేరిట మీకు ప్రతివందనములు.
మేము నజరేతు నివాసులము జోకిము అన్నమ్మ యొక్క దంపతులు.
మేము దేవుని పేరిట దేవునికి మీ ఆధీనంలో మా అర్పణలు అర్పించుటకు వచ్చి ఉన్నాము.
మీరు నజరేతు వాసులని, సర్వసంపదలు కలిగిన వారని, మంచి ఆశీర్వదించిన దేవుని చేత ఆశీర్వదించిన బడిన వారని, అదేవిధంగా పుణ్య దంపతులని నేను ఎరిగి ఉన్నాను.
తమరు కనికరించగలరు. మేము ప్రతి ఏటా దేవుని దర్శించుటకు యెరూషలేము దేవాలయంకి వెళ్ళి మా మొక్కుబళ్ళు చెల్లించుటకు మాకు అనుమతి ఆయను. దేవుని దయ పొందుకున్నట్టుకు ఇప్పుడు వచ్చి ఉన్నాము. మేము నజరేతులో బహు సంపన్నవంతులము. దేవుడు మమ్మల్ని ఆశీర్వదించిన కొలది మేము దేవునికి ప్రతి ఏటా అర్పణలు అర్పించుచు వచ్చుచున్నాము.
మీ కానుకలను సమర్పించవచ్చును. చూడండి, దేవుని ప్రతి తలంపు చొప్పున ఒక ప్రణాళిక ఉంటుంది. అదేవిధంగా ప్రతి శోధన వెనుక ఒక ఆశీర్వాదం ఉంటుంది. మన ఘనుడైన దేవుణ్ణి సర్వసంపదలతో మనం కొలవగలమా? ఈ భూమిని, ఈ ఆకాశాన్ని, సర్వ సృష్టిని ఇచ్చినటువంటి మన దేవుడితో ఇవన్నీ ఏ పాటివి? కేవలం ఆయనను మనం ఆరాధించడం, స్తుతించడం తప్ప.
నీ దాసురాము మీ దృష్టికి కృప పొంది ఉన్నాము.
దేవుని చిత్తం నెరవేరునుగాక. మీకు కూడా వందనములు.
వీరి వేదనను విన్న దేవుడు వీరికి మరియమ్మను అనుగ్రహిస్తాడు. కాలచక్రం అతి వేగంగా తిరిగి మరియమ్మ యుక్త వయసులో యోసేపుకు ప్రదానము చేయబడుతుంది.
లెక్కించలే దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
దయాప్రాప్తురాలా, నీకు శుభము. ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము. దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
ప్రభువా, ప్రభువా, నేను పురుషుని ఎరగని దానినయ్యా, పురుషుని ఎరగని దానను. ఇది నా జీవితంలో ఎలాగ జరుగుతుందయ్యా, ఎలాగ జరుగుతుంది?
పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
స్వరూపమీచు కుమారివే, సర్వచిత్తంబు నీదేనయ్యా. స్వరూపమీచు కుమారివే, సారే పైనున్న మట్టినయ్యా, సరి అయిన పాత్రం చేయుమయా.
సర్వేశ్వరా నిరిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును, సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివి.
ఆశీర్వాదాలున్న చోట శోధనలు కూడా ఉంటాయి కదా. మరియ తల్లి చాలా విమర్శలు ఎదుర్కొన్నది.
అన్నా, అక్క, వదినా, ఈ విడ్డూరం విచిత్రం ఎక్కడైనా విన్నారా? యోసేపుకు ప్రదానం చేయబడిన మరియా, యోసేపుకు ప్రదానం చేయబడిన మరియా పెళ్లి కాకుండానే గర్భవతి అయిందంట.
అవునా? అమ్మో, ఇక్కడ విడ్డూరం మనం ఎక్కడ వినలేదే, ఎక్కడ చూడలేదే. ఏమోలే వదినా, మనం పోదాం రా. అక్కడ MMPCలో 10th anniversary జరుగుతుందంట, అక్కడికి వెళ్దాం రా వదినా.
సరే పద.
మరియా, మరియా. అన్నమ్మా, మన బిడ్డేంది విచారంగా ఉంది?
ఏముంది నా యజమానుడా, ఈ లోకం వేసే నిందలన్నిటికీ మన బిడ్డ తల్లడిల్లిపోతుంది.
అహో, అందరూ వినండి. సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వారి వలన ఆజ్ఞ. ఈ ప్రజా సంఖ్యలో మీరు పేర్లు నమోదు చేయవలసినదహో.
అమ్మా, మేము యూదా దేశములోని బెత్లెహేమనబడిన గ్రామమునకు వెళ్ళవలెను కదా, మేము బయలుదేరుతాము.
నా యజమానుడా, మన బిడ్డ.
ఈ విధముగా మరియ తల్లి యోసేపు బెత్లెహేమునకు వెళ్తారు. అచ్చట మనము ఎదురు చూసే మన రక్షకుడు యేసునాథుడు జన్మించడం జరుగుతుంది. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. Thank you, thank you, thanks all.
Thank you అండి. గట్టిగా చప్పట్లు కొడదామా? బాస్మితన్ గారు చాలా మరి ఈ వయసులో కూడా చాలా శ్రమపడి యవనస్తులతో కలిసి చక్కని స్కిట్ని వారు ఏర్పాటు చేసి మన మధ్య ప్రదర్శించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను.
హోలీ హార్ట్స్ అందరూ ఒకసారి రండి. Holy hearts, Holy heart children ఒక్కసారి డయాస్ మీదకి రండి. అలాగే ఎప్పుడన్నా youth brother, news paper brother వచ్చారు, ఒక స్నాప్ తీసుకోవాలని రిక్వెస్ట్ చేశారు. దయచేసి రావాల్సిందిగా కోరుచున్నాను. ఆల్ హోలీ హార్ట్స్ ఒకసారి రండి, ఇక్కడ నిలబడండి. సండే స్కూల్ డైరెక్టర్స్ వాళ్ళని కొంచెం సెట్ చేయండి, ఒక్క 1 మినిట్.